ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి ప్రార్థనా శ్లోకం చదివి అర్థం వివరించండి.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారుడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. బమ్మెర పోతన గారు భాగవత రచనా ప్రారంభంలో దుర్గాదేవిని ఉద్దేశించి రచించిన ప్రార్థనా పద్యం. ఉత్పలమాల లక్షణంలో రచింపబడిన ఈ పద్యం అమ్మ అనే పిలుపు ప్రాసలో నాలుగు సార్లు మాత్రమే కాకుండా మరో ఆరు సార్లు ప్రయోగించిన తీరు భక్తునికి దేవతకి మధ్య దూరాన్ని చెరిపివేసి అమ్మా అని ఆర్తిగా ప్రేమగా పిలుచుకునే కమ్మటి ప్రార్థన. దుర్గాదేవి జగన్మాత. ఈ లోకంలో బిడ్డలకే కాదు, బిడ్డలను కన్న తల్లులకు తల్లే, సప్తమాతృకలను కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మి సరస్వతి పార్వతులకు మూలమైన తల్లి, అందరు అమ్మల కన్నా అధికురాలైన పెద్దమ్మ, దుష్టరాక్షస మూకలను సంహరించిన మహాతల్లి, తనని నమ్ముకున్న దేవతామ తల్లుల నిండు మనస్సులలో నివసించే తల్లి. అట్టి మా అమ్మ, సముద్రమంత దయగలిగిన మా దుర్గమ్మ నా కవిత్వంలో గొప్పతనం పటుత్వములను సమృద్ధిగా ప్రసాదించుగాక. జయ శ్రీ కోటదుర్గాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.